గతంలో కేటీఆర్ నియోజకవర్గానికి వస్తే ముందస్తు అరెస్టుల పేరిట నిర్బంధాలు ఉండేవని కానీ కాంగ్రెస్ పాలనలో స్వేచ్ఛగా ప్రజలు తమ సమస్యలు విన్నవించేందుకే అవకాశం కల్పిస్తున్నామని పేర్కొంటున్నారు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సిరిసిల్ల నియోజకవర్గంలోని ముస్తాబాద్ మండలంలో మంత్రి పొన్నం పర్యటించారు ఈ సందర్భంగా ఇతర పార్టీలకు చెందిన పలువురు కాంగ్రెస్లో చేరగా వారికి పార్టీ కండువ కప్పిన పొన్నం కాంగ్రెస్లోకి సాధారణంగా ఆహ్వానించారు ప్రధానంగా ముస్తాబాద్ జెడ్పీటీసీ గుండం నర్సయ్యతో పాటు పలు గ్రామాల సర్పంచ్లు ఉప వ్యవసాయ పరిమితి డైరెక్టర్స్ మాజీ ప్రజాప్రతినిధులు వివిధ కుల సంఘాల ప్రతినిధులతో పాటు సుమారు నాలుగు వందల మంది కాంగ్రెస్ తీర్థాన్ని పుచ్చుకున్నారు ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ గతంలో ఈ ప్రాంత మంత్రి నియోజకవర్గానికి వస్తే ముందస్తు అరెస్టుల పేరిట నిర్బంధించేవారిని కానీ మా ప్రభుత్వం స్వేచ్ఛగా సమస్యలు విన్నవించుకునే అవకాశం కల్పిస్తుందంటూ గుర్తు చేశారు కేటీఆర్ను అడ్డుకున్నారని పెట్టిన కేసులను ప్రభుత్వంతోనే మాట్లాడి చేస్తామని వెల్లడించారు కేటీఆర్ అసమర్థత వలనే తొమ్మిదవ ప్యాకేజీ పనులు నిలిచిపోయాయని వాటిని త్వర పూర్తి చేస్తామని తెలిపారు ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆది శ్రీనివాస్ సిరిసిల నియోజకవర్గ ఇన్ఛార్జి కెకే మహేందర్ రెడ్డి కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఎల్లా బాలరెడ్డి కరమేని చక్రధర్ రెడ్డి పట్టణ అధ్యక్షులు గజ్జెల రాజు ఎంపీటీసీ శ్రీనివాస్ కాంగ్రెస్ జిల్లా నాయకులు నాగుల సత్యనారాయణ ఓరుగంటి తిరుపతి పెద్దిగారి శ్రీనివాస్ కలం నరసింహులు బాబు కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు కొత్తగా ఈ రోజున పంచులో హాయిగా ఈ రోజు సాధైపటిన ఆకాశంై వచ్చే వరద కూడా ఇంకా భావంచి గానతికి కొనేవరందరూ కూడా రెడ్డి తెలుపుర్తి అవతవన నావేరా కాంగ్రెస్ ఈ దేశానికి కొత్తారికి తెగా ప్రాపణల పరిపాలనకి అది వశాలన భాగం నమలనరువ గనేటి దే నేనిటి సకారిత్కారు నేకారదా లోటి త్సలోటి వరోటరా తొగుర్ నేకారది సా సక్రిడిలా ఆదే లోటికార్సి